కోతులు, అడవి పందుల నుంచి పంటని కాపాడుకునేందుకు రైతులు పలు పద్ధతులు పాటిస్తుంటారు. పొలం చుట్టూ కంచె, విద్యుత్ తీగలు ఏర్పాటు చేయడంతో పాటు రకరకాల శబ్దాలు చేసే పరికరాలు అమర్చుతారు. అయితే విద్యుత్ కంచెలతో మేలు కంటే కీడే అధికంగా జరుగుతోంది. ప్రమాదవశాత్తు ఎంతోమంది ప్రాణాలు కోల్పోయేవారు. ఇలాంటి సమస్యలు లేకుండా సులభంగా జంతువులని తరిమేయడానికి జీవ కంచెలతో పాటు జీవ ఆర్తనాద పద్ధతి మేలంటున్నారు శాస్త్రవేత్తలు. తోటి జంతువుల ఏడుపు ధ్వనులతో కోతులు, అడవి పందులు పారిపోతాయని, తద్వారా పంట రక్షణ సులభమవుతుందని తెలియజేస్తున్నారు.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం శ్రీరాములపేటలో రైతులకు పంట యాజమాన్య పద్ధతులను వివరించేందుకు ఏరువాక, వ్యవసాయ శాఖ ఆత్మ సంయుక్తంగా అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. అడవి పందులు, కోతులు, పక్షుల నుంచి పంటలు కాపాడుకునేందుకు అందుబాటులో ఉన్న జీవ ఆర్తనాద పద్ధతి, భౌతిక ప్రహరీలు, కంచెల ఏర్పాటుతో పాటు మంకీ స్కేరర్ వినియోగించే పద్ధతులను రైతులకు వివరించారు. పంటలను నాశనం చేసే అడవి పందుల నుంచి కాపాడుకోవడానికి జీవ ఆర్తనాద పద్ధతి అవలంబించాలని అధికారులు సూచించారు. నూతనంగా అందుబాటులోకి తీసుకువచ్చిన పరికరంలో వివిధ జంతువులు, పక్షులు బాధతో చేసే ఆర్తనాదాలు మాత్రమే వినిపిస్తాయని, దీంతో పందులు, కోతులు, పక్షులు పంట దరిచేరకుండా ఉంటాయని చీడపీడల విభాగాల అధిపతి డాక్టర్ సునీత వివరించారు. కోతులను బెదిరించేందుకు మంకీ స్కేరర్ ఎలా వాడాలో, ఎక్కడి నుంచి కొనుక్కోవచ్చో వివరించారు. ఈ పరికరాలు ఖరీదు ఎక్కువ ఉన్నందున రైతులు సామూహికంగా కొనుగోలు చేస్తే కలిసి వస్తుందని వివరించారు. పొలం చుట్టూ భౌతిక ప్రహరీల ఏర్పాటుతో పాటు జీవకంచెలు ఏర్పాటు చేసుకోవాలని అధికారులు సూచించారు.
ముఖ్యంగా అడవి పందులను నిర్మూలించడంలో బయోఅకౌస్టిక్ జీవార్తనాద పద్ధతి అనేది కొత్తగా కనుగొన్న మెషిన్ ఇది. ఇది దాదాపు 10 నుంచి 15 ఎకరాల వరకు పనిచేస్తూ ఉంటుంది. జంతువులు వేటాడినప్పుడు అవి చేసే వాటికి బాధ కలిగినప్పుడు చేసిన శబ్దాలను, క్రూర మృగాల యొక్క శబ్దాలను ఒకదాని తర్వాత ఒకటి ఇందులో క్రోడీకరించడం జరిగింది. ఇటువంటి శబ్దాలను మనం రాత్రి వేళలో ఇవి మనకు పంట నష్టం కలిగిస్తాయి కాబట్టి రాత్రి వేళలో మనం వీటిని స్పీకర్ల సహాయంతో మనము ఫీల్డ్లో మనము స్ప్రెడ్ చేసినట్లయితే ఆ అరుపులకు, శబ్దాలకు అడవి పందులు భయపడి మన పంట పొలాన్ని నష్టం చేయకుండా ఉంటాయి. రైతులు వీటిని ఉపయోగించుకొని వాళ్ళ పంటలను అడవి పందులు అదేవిధంగా కోతుల నుంచి సంరక్షించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఏదైతే సత్శేరుకాలు ఉన్నాయో పంటలకి హాని చేసే సత్శేరుకాలు అంటే అడవి పందులు కానీ కోతులు కానీ వీటి వల్ల పంట నష్టం కాకుండా మనం ఎటువంటి పద్ధతులు వినియోగించుకోవచ్చు అంటే మెకానికల్ కానీ జీవ నియంత్రణ కానీ అటువంటి చర్యలన్నీ రైతులకు వివరించడం జరిగింది. కోతుల్ని బెదరగొట్టడానికి గన్స్ ఒకటి, అడవి పందుల్ని వాయిస్ ద్వారా పందుల్ని భయపట్టే పరికరాలు అవన్నీ కూడా ఇక్కడ డిమాన్స్ట్రేట్ జరిగింది. స్టిక్ ఎక్విప్మెంట్ ఏదైతే చూపెట్టారో దాని మీద అయితే సబ్సిడీ అయితే లేదు. కాకపోతే ఆత్మ ద్వారా ఏమన్నా వీలైతే మనం డిమోస్ ఒకటి టేకప్ చేస్తాం నెక్స్ట్ సీజన్ లో. కోతుల్ని బెదరగొట్టడానికి వాడుతున్నాము, అది కూడా మనకు రైతులకు అందుబాటులోనే 3,500 నుంచి 4,000 రూపాయలు వస్తుంది. దీని మీద రైతులు చాలా సంతృప్తి వ్యక్తం చేశారు.
ఈ ప్రాంతంలో చాలా వరకు మక్కని సాగు చేస్తూ ఉన్నారు. మక్కననే కాదు, ఇతర పంటలు కూరగాయల్లో కూడా ఈ అడవి పందులు, కోతులు కూడా ఎంతో నష్టాన్ని కలుగు చేస్తున్నాయని రైతుల నుంచి మేము మా ఫీల్డ్ విజిట్స్ లో గమనించడం జరిగింది. హైదరాబాద్ నుంచి ఆ సకశేరుక విభాగానికి చెందిన శాస్త్రవేత్తను పిలిపించి అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. అడవి పందుల్ని బెదిరించడానికి వాడే జీవ ఆర్తనాద పద్ధతిని కూడా లైవ్ డెమోగా రైతులకు చూపించడం జరిగింది. అలాగే కోతుల్ని బెదిరించడానికి మంకీ గన్, మంకీ స్కేరర్ కూడా రైతులకి లైవ్ గా చూపించడం జరిగింది. కొంతమంది రైతులు ఒక గ్రూప్ లాగా ఫార్మ్ అయ్యి ఆ గ్రామ పరిధిలో గనక ఇలాంటివి వాడుకోవడం వల్ల అడవి పందుల నుంచి పంటను చేనును కాపాడుకునే అవకాశం ఉందని రైతులందరికీ తెలియజేస్తున్నాము.
అధికారులు ఏర్పాటు చేసిన అవగాహన సదస్సుపై రైతులు సంతృప్తిని వ్యక్తం చేశారు. జీవకంచె ఏర్పాటు చేయడంతో పాటు భౌతిక ప్రహరీల ఏర్పాటు, వెంట్రుకలను కంచెల వద్ద పోయడం లాంటి సూచనలు చేశారని తెలిపారు. మంకీ స్కేరర్ ధర 3,500 రూపాయలు, జీవ ఆర్తనాద పద్ధతికి ఉపయోగించే పరికరం ధర 21,000 రూపాయలు ఉందని, ఇవి రైతులకు అందుబాటులో లేవని ఆవేదన వ్యక్తం చేశారు. వ్యవసాయ శాఖ అధికారులు స్పందించి ఈ పరికరాలను రాయితీపై అందించాలని రైతులు కోరుతున్నారు.
ఈ అడవి పందులతో మనం ఎట్లా నివారించుకోవచ్చు అని చెప్పి వాళ్ళు సౌండ్ సిస్టమ్ కానీ గన్ను కూడా తీసుకొచ్చి డెమో చూపించడం జరిగింది. ఇవన్నిటి గురించి చాలా చక్కగా రైతులకు అవగాహన కల్పించినందుకు ఇట్లాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ మళ్ళీ మాకు కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాం. మేడం గారు చెప్పారు అంటే ఒక 10-15 ఎకరాలకు పనిచేస్తామని చెప్పారు. సౌండ్ పొల్యూషన్ అడవి పందుల బాపతి అందరం గ్రూప్ అయి కూడా తీసుకుంటాం. కాస్ట్ ఎక్కువ అవుతుంది కాబట్టి మనకు సబ్సిడీ గవర్నమెంట్ పరంగా సబ్సిడీ ఇస్తే బాగుంటుందని కోరడం జరుగుతుంది. దాన్ని దయచేసి దాన్ని ఆఫ్ సబ్సిడీలో మనకు సరఫరా చేస్తే బాగుంటుంది. అదే గన్ను కూడా 3,500 అంటారు, దాన్ని కూడా సబ్సిడీ ఇస్తే బాగుంటుంది.
అడవి పందుల, కోతులు, పక్షులు ఈ మూడింటి బెడద నుండి ఏ విధంగా పంటలను రక్షించుకోవాలి, కాపాడుకోవాలి, దానికి సరైన పద్ధతులు ఏంటిది, ఈ సౌండ్ ద్వారా తల వెంట్రుకలు చేను చుట్టూ పోయడము ఇలాంటి అనేక పద్ధతులు చూపెట్టిర్రు. అది మాకు బాగా అర్థమైంది. వాటిని పాటించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అడవి పందుల బెడద బాగుంది, కోతుల బెడద బాగుంది. వాటిని మేము కొనడానికి సిద్ధంగా ఉన్నాము. కొంచెం రేటు రైతుకు అందుబాటులో లేదు. రాయితీ ఇస్తే రైతులు కొనుక్కోవడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇటువంటి సదస్సులు మరిన్ని ఏర్పాటు చేసి తాము ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి అధికారులు, శాస్త్రవేత్తలు సహకరించాలని రైతులు కోరుతున్నారు.